NTR పై సినిమా తీస్తున్నట్లు Balakrishna ప్రకటించడంతో సినిమా స్టోరీపై రచ్చ మొదలైంది. NTR హయాంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు ఇప్పుడు మీడియా ముందుకు వస్తున్నారు. తాజాగా మంగళవారం ఒక టీవీ ఛానల్తో ప్రత్యేకంగా మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి Nadendla Bhaskar Rao Balakrishna కు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. సినిమాలో తనను విలన్గా చూపిస్తే మీడియా ముందుకు వచ్చి అసలు విషయాలు చెబుతానని హెచ్చరించారు. NTR పై సినిమా తీస్తే అందులో హీరో పాత్ర తనదే అవుతుందన్నారు. TDP ని స్థాపించింది తానేనని Nadendla చెప్పారు. సినిమాలో తనను విలన్గా చూపిస్తే ఊరుకునేది లేదన్నారు. NTR పై తీసే సినిమాలో చంద్రబాబుని విలన్గా చూపించాలన్నారు. ఒకవేళ సినిమాలో తనను Balakrishna చెడుగా చూపిస్తే అప్పుడు NTR గురించి మొత్తం బయట పెట్టాల్సి వస్తుందని హెచ్చరించారు Nadendla. Balakrishna ముందు తనను సంప్రదిస్తే సినిమా ఎలా తీయాలో చెబుతానన్నారు. చరిత్ర వక్రీకరించి కట్టుకథలు చేర్చి తనను చెడుగా చూపిస్తే మాత్రం అందుకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు Nadendla Bhaskar Rao. NTR జీవిత చరిత్రలో Villan ఒక్క చంద్రబాబు మాత్రమేనన్నారు Nadendla. TDP ని స్థాపించింది తానేనన్న విషయం Balakrishna కు కూడా తెలుసన్నారు. NTR గుండె ఆపరేషన్ కోసం అమెరికా వెళ్లిన సమయంలో Nadendla Bhaskar Rao తిరుగుబాటు చేశారు. కొద్ది కాలం పాటు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అయితే పరిస్థితులు ఎదురు తిరగడంతో Nadendla పదవి నుంచి తప్పుకున్నారు. మాజీ స్పీకర్ Nadendla మనోహర్ ఈయన కుమారుడే. ఇప్పటికే Balakrishna తీయబోతున్న సినిమాపై NTR సతీమణి Lakshmi parvathi కూడా గట్టిగా స్పందించారు. సినిమాలో చంద్రబాబును హీరోగా చూపించేందుకు ప్రయత్నిస్తే కోర్టుకు వెళ్తానని Lakshmi parvathi హెచ్చరించారు. NTR కు వెన్నుపోటు పొడిచింది చంద్రబాబేనన్న విషయం తెలుగు ప్రజలందరికీ తెలుసన్నారు. అయితే TDP ఎమ్మెల్యే బోండా ఉమా మాత్రం NTR చిత్రంలో లక్ష్మీ పార్వతిని విలన్గా చూపిస్తారని చెప్పారు. మొత్తం మీద NTR జీవితంలో అనేక వివాదాస్పద అంశాలతో పాటు వెన్నుపోటు కథలు ఉండడంతో Balakrishna తన సినిమాలో అవన్నీ సంపూర్ణంగా చూపిస్తారా అన్న దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.